ఇటువంటి ఆపరేషన్స్ గత గవర్నమెంట్లో జరగలేదు. మామూలు సెక్షన్స్ జరిగినాయి, హిస్టరెక్టమీలు కూడా తక్కువ. ఇప్పుడు సెక్షన్స్తో పాటుగా అన్ని రకాల ఆపరేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. త్వరలోనే ఆర్థోపెడిక్ డాక్టరు, పీడియాట్రిక్ డాక్టర్స్ ఉన్నారు. తర్వాత ఆప్తాల్మాలజీ, ఆర్థోపెడిక్, గైనకాలజీ అన్ని విభాగాలు పనిచేసే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. నల్లమల్ల ప్రాంత ప్రజలకు నేను విజ్ఞప్తి ఏమిటంటే, మెడికల్ పరంగా మీరు బయటికి పోయి ఆపరేషన్ చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉంటే నేను చేయగలిగే ఆపరేషన్స్ ఇక్కడే చేస్తాను. నేను చేయలేనటువంటి ఆపరేషన్స్ నిమ్స్కు పంపించి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి LOC, letter of credit, letter of credit అంటే హాస్పిటల్లో డబ్బులు లేకుండానే నిమ్స్లో ఆపరేషన్ కానీ లేకపోతే ట్రీట్మెంట్ కానీ చేయించేటువంటి సదుపాయం కల్పించడానికి నేను ముందుకు వస్తున్నాను. ఎవరు కూడా అది ఏ పార్టీలో అయినా పర్లేదు, ఏ మతం, ఏ కులం, కుల మత వర్గ రాజకీయ భేదాలు లేకుండా ఎవరు వచ్చినా సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు నల్లమల్ల ప్రాంత ప్రజలకు ఒక మంచి భరోసా కల్పించాలి, మంచి వైద్యాన్ని అందించాలి. తక్కువ అసలు ఎక్కడ కూడా డబ్బులు లేనటువంటి బీద ప్రజలు ఎవరు బాధపడాల్సిన పని లేదు. మీరు నన్ను ఎప్పుడు అప్రోచ్ అయినా మేము చేయగలిగేది చేస్తాం, మేము చేయలేకపోతే వేరే హాస్పిటల్ పంపించని అక్కడ కూడా డబ్బులు లేకుండానే ఆపరేషన్ కానీ ట్రీట్మెంట్ కానీ చేయించడానికి సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించాలని కోరుకుంటా ఉన్నాను.